చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. చంపక అశోక పున్నాగ సౌగంధిక పూలు గుచ్చాలుగా, లసత్కచ అనంటే గుచ్చాలుగా అలంకరణ కలిగినటువంటి కచ సంపద కలిగినది అని అంటే కచము అని అంటే కురులు. కురువింద మణి శ్రేణి కనత్కోటీర మండిత. కురులు అని అంటే శిరోజాలు కదండి. కురువింద మణి శ్రేణి, కురువిందము అని అంటే కురులు అందముగా ఉన్నాయి. ఏ రకంగా అందంగా ఉన్నాయి? మనుల శ్రేణి అంటే వరుస. మణి శ్రేణి కురువింద మణి శ్రేణి కనత్కోటీర మండిత. కనకముతో చేయబడినటువంటి అంటే బంగారంతో చేయబడినటువంటి కిరీటమునందు ఈ పద్మరాగ మణులు వరుసలుగా పొదగబడి ఉండి అమ్మవారి తలపై ఒప్పారుచు ప్రకాశించబడుతూ ఉన్నవి.